Hi friends, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. బాలు మీనా మళ్ళీ రెండోసారి పెళ్లి చేసుకుని ఇంటికైతే వస్తారు. ఇక ముందుగా దేవుడికి దండం పెట్టుకుని ఆ తర్వాత అమ్మ నాన్నల దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇక సత్యం, ఇంతకు ముందు మీ ఇద్దరికి ఇష్టం లేని పెళ్లి చేశాను, మీ కాపురం ఎలా ఉంటుందో ఏంటోనని చాలా భయపడ్డాను, కానీ ఇప్పుడు ఆ భయం పోయింది. ఇక మీరిద్దరు కూడా ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండమని చెప్తాడు. ఇక ప్రభావతి ఇలా మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకోకుండా పెళ్లి రోజులు మాత్రమే చేసుకోండి అంటుంది. ఇక బాలు, నాన్న నేను ఆ రోజు మీనాకి తాళి కట్టేటప్పుడు మీనా మోహం కూడా చూడలేదు, 4 రోజుల్లో వెళ్ళిపోతుందిలే అనుకున్నాను, కానీ ఈరోజు మీనా కళ్ళలోకి చూస్తూ చాలా సంతోషంగా తాళి కట్టాను నాన్న అంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇక మీనా కూడా నేను కూడా ఈ మనిషితో కాపురం చేయలేను, మా పెళ్లి నిలబడదు అనుకున్నాను అని తను కూడా అంటుంది. ఇక బాలు మనసుకు నచ్చినప్పుడే మనం అంటూ చెప్పలేక సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక రవి దీన్నే లవ్ అంటారన్నయ్య అంటాడు. ఇక బాలు మీనాల సంతోషాన్ని చూసి సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక బాలు, నాన్న ఇదే మాకు అసలైన పెళ్లి రోజు, ఇక నుంచి ప్రతి సంవత్సరం ఇదే డేట్కి పెళ్లి రోజు చేసుకుంటాం నాన్న అని చెప్తాడు. ఇక సత్యం, మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలిరా, నాకు అదే చాలు అంటాడు. ఇక బాలు, నాన్న కామాక్షత్తని రంగారావు మామని పిలిపించండి అంటాడు. ఇక ఎందుకు అంటాడు సత్యం. అప్పుడు బాలు, మన ఇంట్లో ఏం జరిగినా కూడా వాళ్ళు ఉండాలి కదా, ఇవాళ మా శోభనానికి ఏర్పాట్లు చేయాలి కదా అంటూ సిగ్గుపడుతుంటే మీనా బాలు నోరు మూసి గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఇక ప్రభావతికి చాలా కోపం వస్తుంది. చూసావా రోహిణి, పుస్తలు కొనిచ్చినందుకే మీనా దాని మొగుని మళ్ళీ పెళ్లి చేసుకుంది, నువ్వు కూడా మీ నాన్నని బంగారం తీసుకురమ్మని చెప్పు అంటుంది. ఇక రోహిణికి ఏం చెప్పాలో అసలే అర్థం కాదు. తర్వాత మీనా తమ్ముడు శివ గుణతో కలిసి వడ్డీ డబ్బులు వసూలు చేయడానికి అయితే వస్తాడు. ఇక వాళ్ళు వచ్చిన ప్లేస్ బాలు ఉండే ప్లేస్ కాబట్టి శివ నేను రాలేను, మీరే వెళ్ళండి అని చెప్తాడు. ఇక గుణ, ఏంటి మీ బావ ఉంటే భయపడుతున్నావా, నేను చూసుకుంటాను కదా రా అంటాడు. కానీ శివ మాత్రం రానని చెప్తాడు. దాంతో గుణ తన రౌడీలతో కలిసి లోపలికైతే వెళ్తాడు. కానీ అక్కడ రాజేష్ తన ఫ్రెండ్స్తో ఉంటాడు. ఇక అందరూ గుణకి వడ్డీ డబ్బులు అయితే ఇస్తూ ఉంటారు. కానీ రాజేష్ మాత్రం లేవని చెప్తాడు. దాంతో గుణకి చాలా కోపం వస్తుంది. నువ్వు శివకి తెలిసిన వాడు అని వదిలేస్తున్నాను, నా మంచితనాన్ని చేతగనితనం అనుకోకు. ఈ రోజు రాత్రిలోపు నువ్వు డబ్బులు ఇవ్వకపోతే రేపు ఏం జరిగినా కూడా నాకు సంబంధం లేదు, ఆ తర్వాత నీ ఇష్టం అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. రాజేష్ చిట్టిపాట పాడలేడు, ఎందుకంటే ఆ అవకాశాన్ని బాలుకి ఇచ్చాడు కాబట్టి. ఇక వడ్డీ డబ్బులు కట్టలేకపోతాడు రాజేష్. రియల్గా మంచి ఫ్రెండే. తర్వాత మీనా వంట చేస్తూ ఉంటే ప్రభావతి వచ్చి వంట రెడీ అయిందా అంటుంది. ఇక మీనా అవుతుందని చెప్తే ప్రభావతి చాలా కోపం చేస్తుంది. ఎందుకంటే మీనా మళ్ళీ పెళ్లి చేసుకుంది కాబట్టి. ఇక ప్రభావతికి అది అస్సలు నచ్చదు. ఇక మీ ఆటకి అడ్డు అదుపు లేకుండా పోతుంది అంటూ కోపం చేస్తుంది. ఇక మీనా ఆటలేండి అత్తయ్య అంటుంది. ఇక ప్రభావతి ఒక్కసారి పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటే అది ఆటలనక ఇంకేమంటారు అంటుంది. ఇక మీనా, అత్తయ్య నేను ఆయనతో తాళి కట్టించుకున్నందుకు అలా అంటున్నారా అంటూ ఫీల్ అవుతుంది. ఇక ప్రభావతి, అవును నన్ను అవమానించడానికే కదా ఆ తాళి ఈ పెళ్లి అంటుంది వెటకారంగా. ఇక మీనా, అత్తయ్య మా పెళ్లి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో మీకు తెలుసు. అయినా మూడు ముళ్ళు అనేవి భర్త ప్రేమగా భార్య మెల్లో వేసే బంధనాలు, అవి మన నమ్మకం. ఇప్పుడైనా నాతో ప్రేమగా ఉంటున్నారు. కొత్త జీవితం ప్రారంభమైనట్టుగా అనిపించింది. అందుకే నేను ఆయనతో తాళి కట్టించుకున్నాను అంటుంది. ఇక ప్రభావతి, నాటకాలు ఆడకు, ఆ రోజు నువ్వు నాకు చేసిన శపథంలో గెలవడానికి కదా ఇదంతా చేసింది అంటూ కోపం చేస్తుంది. ఇక మీనా, అత్తయ్య నాకు అమ్మైనా అత్తైనా ఒక్కటే అత్తయ్య, అయినా మీతో శపథాలు చేసి గెలవాలి అనుకున్నంత మూర్ఖురాల్ని కాదత్తయ్య అంటుంది. ఇక ప్రభావతి, ముమ్మాటికి నువ్వు అలాంటి దానివే. ఆ బాలుగాడు కొంచెం బంగారం కొనిచ్చినందుకు ఎగిరెగిరి పడుతున్నావు కదా, అసలు వాడు నీకు బంగారం కొనివ్వడం ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి, గుర్తుపెట్టుకో అంటుంది. ఇక ఆ మాటకి మీనా చాలా ఫీల్ అవుతుంది. అత్తయ్య నాకు ఇది చాలు, ఉన్నంతలో సర్దుకుపోతాను అత్తయ్య అంటుంది. ఇక ప్రభావతి, సర్దుకుపో మరి, ఆ బాలుగాడు దారం తెగిన గాలిపటంలా ఉంటాడు, ఇక ఎప్పుడు ఎగురుతాడో ఎవ్వరికీ తెలియదు అంటుంది. ఇక మీనా, పర్లేదు అత్తయ్య, ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఆయన వెతుకుంటూ అక్కడికి వెళ్తాను అంటుంది. ఇక ప్రభావతి మాటలకి మీనాకి చాలా కోపం వస్తుంది. ఇక మీనా కావాలని కూర కోసం తాలింపు పెడుతుంది. ఇక ఆ తాలింపు ఘాటికి అత్తయ్యకి కళ్ళు మంటలు మండుతాయి. ఇక ఏం చేస్తున్నావే అంటూ కోపం చేస్తుంది. ఇక మీనా, అత్తయ్య తినేటప్పుడు తీసి పక్కన పారేస్తాం కదా, కూరలో కరివేపాకు లేకపోతే అస్సలు రుచించదు కదా అత్తయ్య అంటుంది వెటకారంగా. ఇక ప్రభావతికి అర్థమైపోతుంది. ఏంటి పొమ్మన లేక పొగ పెడుతున్నావా అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. తర్వాత శృతి ఆకలిస్తుంది అత్తయ్య అంటుంది. ఇక ప్రభావతి ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తానంటే వద్దని చెప్తుంది శృతి. ఇక అప్పుడే బాలు తన ఫోన్లో తన పెళ్లికి సంబంధించిన ఫోటోని తీసుకుంటాడు. ఇక ఆ ఫోటోని నాన్నని చూడమంటాడు. ఎలా ఉంది నాన్న అంటాడు. ఇక సత్యం చాలా బాగుందిరా, అయినా మీరిద్దరు సినిమా హీరో హీరోయిన్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తాడు. ఇక ఈ మాట ఇంట్లో వాళ్ళందరూ కూడా వింటారు. ఇక రవి కూడా ఫోన్లో ఆ ఫోటోని చూసి చాలా బాగుంది అన్నయ్య అంటాడు. కానీ మనోజ్ మాత్రం కొంచెం క్లారిటీ ఉంటే బాగుండు అంటాడు. కానీ శృతి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు అంటూ కామెంట్ చేస్తుంది. ఇక అందరూ కూడా బాలు మీనాని మెచ్చుకుంటూ ఉంటే ప్రభావతికి అస్సలు నచ్చదు. ఇక బాలు వాళ్ళ పెళ్లి ఫోటోని ఫ్రేమ్ కట్టించుకొని తన బెడ్రూమ్లో పెట్టుకోవాలి అనుకుంటారు బాలు మీనా. ఇక ప్రభావతి ఆ బెడ్రూమ్ నీదేనని నీకు రాసిచ్చారా అంటూ మీనాపై కోపం చేస్తుంది. ఇక బాలుకి మరింత కోపం వస్తుంది. నేను హాల్లో పెట్టుకుంటాను అంటాడు. ఇక అందుకు కూడా ఒప్పుకోదు ప్రభావతి. ఇక బాలు, నన్ను ఎవరైనా అంటే నేను అసలు ఊరుకోను. ఇప్పటి వరకు నా ఫోటోని చిన్నగా ఫ్రేమ్ కట్టించుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు పెద్ద ఫ్రేమ్ కట్టించి ఇదే హాల్లో పెడతాను అంటాడు. ఇక సత్యం ప్రభావతి నోరు మోయిస్తాడు. తర్వాత నైట్ టైంలో మీనా బెడ్ మీద కూర్చుంటుంది. ఇక అక్కడికి బాలు అయితే వస్తాడు. మీనా, నువ్వు మంచి చీర కట్టుకున్నావు, తల్లు మల్లె పూలు పెట్టుకున్నావు అంటూ సిగ్గుపడతాడు. ఇక మీనా, మా ఆయన పూల షాప్ పెట్టించాడు కదా అంటుంది. ఇక బాలు, మరి ఆ పూలని ఏమైపోయాయి అంటాడు. ఇక మీనా, అమ్ముడు పోయాయండి అంటుంది. నువ్వు మన కోసం పెళ్లి ఏర్పాట్లు ముందుగానే చేసినట్టు మన ఫస్ట్ నైట్ కూడా ఏర్పాట్లు చేస్తావు అనుకున్నాను, కానీ నువ్వు అలా చేయలేదు అంటూ చాలా ఫీల్ అయిపోతాడు బాలు. ఇక మీనా, ఏమండి మనకి ఫస్ట్ నైట్ ఏంటండి, ఎన్నో నైట్లు అయిపోయాయి కదా అంటూ మీనా కాసేపు బాలుని ఆట పట్టిస్తుంది. ఇక బాలు బాధని చూడలేక మీనా, ఇవ్వండి మీరు కూర్చున్న బెడ్షీట్ని తీసి చూడండి అంటుంది. ఇక బాలు బెడ్షీట్ తీసి చూస్తాడు. ఇక మీనా పెళ్లి ఏర్పాట్లను చేసినట్టుగానే ఫస్ట్ నైట్ కూడా ఏర్పాటు బాగానే చేస్తుంది. ఇక పూలతో అందంగా బెడ్ అంతా కూడా డెకరేషన్ చేస్తుంది. ఇక అది చూసి బాలు చాలా మురిసిపోతాడు. ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక మొదటి రాత్రి శోభనం చాలా హ్యాపీగా జరుపుకుంటారండి.
మరోవైపు శృతి, రవి ఫోన్లో గేమ్ ఆడుతూ బిజీగా ఉంటారు. ఇంకోవైపు మనోజ్ నిద్రలో ఇడ్లీ, వడ, పూరి అంటూ కలవరిస్తూ ఉంటాడు. ఎందుకంటే తను పని చేసేది హోటల్లో కాబట్టి. ఇక మనోజ్ అలా కలవరిస్తూ ఉంటే రోహిణి చూసి షాక్ అయిపోతుంది. ఇక మనోజ్ నిద్ర లేపి, అసలు ఏమైంది నీకు, నిద్రలో ఏవేవో మాట్లాడుతున్నావు అంటూ కోపం చేస్తుంది. ఏదేమైనా బాలు మీనాని మళ్ళీ పెళ్లి చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మరి మీకు అలాగే అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.